జిల్లాలో టీడీపీ నేతలు ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. వైసీపీ వైపు టీడీపీ గాలి మళ్లింది. వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సర్వేపల్లి నియోజకవర్గంలో సైతం వలసలు జోరుగా కొనసాగుతున్నాయి. టీడీపీ జిల్లా అధ్యక్షుడు నిర్లక్ష్య వైఖరే ఇందుకు కారణంగా ఆయా వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. జిల్లా మండల స్థాయిలో పట్టున్న నేతలంతా ఒక్కొక్కరుగా వలసబాట పట్టారు. నెల్లూరు జిల్లాలో వైసీపీకి మంచి పట్టుంది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ 7 అసెంబ్లీ స్థానాలను కైవసం చేసుకుంది. నెల్లూరు, తిరుపతి పార్లమెంట్ స్థానాలు కూడా వైసీపీ ఖాతాలో పడ్డాయి. కోవూరు, వెంకటగిరి, ఉదయగిరి అసెంబ్లీ స్థానాల నుండి మాత్రమే టీడీపీ విజయం సాధించింది. జిల్లా నుండి వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, జిల్లా అధ్యక్షుడు బీదా రవిచంద్రలు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికయ్యారు. అధికారం ఉంది అన్న దర్పాన్ని టీడీపీ ప్రదర్శిస్తుందని, అవకాశం ఉన్నవారంతా అవినీతిలో కూరుకుపోతున్నారు. దీనితో రాబోయే రోజుల్లో టీడీపీకి గడ్డుకాలం అన్న విషయాన్ని పసిగట్టిన నేతలు ఒక్కొక్కరిగా పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. నెల్లూరు మాజీ మార్కెటింగ్ చైర్మన్ బాబురెడ్డికి మంత్రి సోమిరెడ్డికి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా ఉంది. ఇప్పటికే జిల్లాలో పలువురు మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, ఇతర ముఖ్య నేతలు వైసీపీతో టచ్లో ఉన్నారు. ఫిబ్రవరి 2వ వారంలో టీడీపీ నుండి జగన్ సమక్షంలో భారీ స్థాయిలో వైసీపీ తీర్థం పుచ్చుకుంటారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో మంత్రి సోమిరెడ్డి, ఆయన కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యొక్క అరాచకాలు, అవినీతి అక్రమాలు ఎక్కువయ్యాయని ఆంధ్రప్రదేశ్ ఎంపీటీసీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు చాట్ల వెంకట సుబ్బయ్య పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. వెంకటాచలం మండలంలో మండల పార్టీ అధ్యక్షుడు మంత్రి సోమిరెడ్డి, ఆయన కుమారుడు అండదండలతో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. అక్రమాలను ప్రశ్నిస్తే తనను సైతం మంత్రి, ఆయన కుమారుడు బెదిరిస్తున్నారని ఆయన దుయ్యబట్టారు. 20 ఏళ్లుగా పార్టీని నమ్ముకుని సోమిరెడ్డి దేవుడుగా భావించి జెండా మోసినా గుర్తింపు ఇవ్వడం లేదని చాట్ల వెంకట సుబ్బయ్య ఆరోపించారు. మండల స్థాయి నాయకులు చేసే అవినీతి అక్రమాలను ప్రశ్నించొద్దని మంత్రి హుకుం జారీ చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. సోమిరెడ్డి, ఆయన కుమారుడు వల్ల ప్రభుత్వ ఉద్యోగులు సస్పెండ్ అవుతున్నారని, వారి ఉద్యోగాలు పణంగా పెట్టాల్సి వస్తుందని వెంకట సుబ్బయ్య అన్నారు. నాయకుల సొంత గ్రామాల్లో సైతం కనీస సమాచారం ఇవ్వడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి అక్రమాలను చూసి పార్టీలో ఉండలేకే టీడీపీకి రాజీనామా చేస్తున్నట్లు వెంకట సుబ్బయ్య ప్రకటించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షుడి అసమర్థత, కార్యకర్తలు ఫోన్ చేసినా కనీసం స్పందించకపోవడం వల్లనే ఈ పరిస్థితి దాపురించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
కష్టకాలంలో పార్టీ అధికారులు ఉన్నా లేకున్నా గతంలో పంచాయతీకి పోటీ చేసి 4 ఓట్లు ఓడిపోయాను. మండల పరిషత్తుకి పోటీ చేసి వైఎస్ఆర్ గాలిలో కూడా గెలిచి ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీకి. ఈరోజు పార్టీకి నాకుండే సంబంధాలు గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సంబంధాలు. ఈరోజు పార్టీ కోసం నా సొంత గతంలో ప్రజాగర్జన కార్యక్రమం చంద్రబాబు నాయుడు విఆర్ కాలేజ్ వచ్చినప్పుడు నా సొంత నా తమ్ముడైనటువంటి సోదరుడైనటువంటి నా సొంత తమ్ముడు ఎంఫామ్ స్టూడెంట్ ఆ మీటింగ్ ఏర్పాటు చేసి వచ్చి రావడంలో యాక్సిడెంట్ జరిగి కూడా చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. పార్టీ కోసం నేను ఆ విధంగా కృషి చేశా. ప్రస్తుత పరిస్థితుల్లో మా వెంకటాచలం మండలంలో ఒక వ్యాపారవేత్త ఆర్థిక నేరగాన్ని తీసుకొచ్చి మండల పార్టీ అధ్యక్షుడిగా పెట్టి మా మీద పెత్తనం చలాయించి తద్వారా మండలంలో అనేక మంది ఉద్యోగస్తులు ఒత్తిడికి లోని కొంతమంది సస్పెండ్ అయ్యి ఇష్టానురీతిలో ఈరోజు రాష్ట్ర మంత్రి గారైన చంద్రమోహన్ గారి వ్యవహార శైలి చాలా దారుణ పరిస్థితిలో ఉంది. ఆయన కుమారుడు పార్టీ కోఆర్డినేటర్ నియమించాడు, కానీ ఎక్కడ కూడా ఆయన కోఆర్డినేట్ చేసే పరిస్థితులు లేవు. ఫైనాన్స్ కోఆర్డినేషన్ మీద ఉన్న దృష్టి పార్టీ మీద లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు 54 బూతులు, 25 పంచాయతీలో నిజంగా పార్టీని అభిమానించే నాయకుడు కూడా సంతోషంగా లేడు. ఎన్నికల కోడ్ వచ్చే లోపల ప్రతి కార్యకర్త కూడా కనువిప్పు కలిగి వాళ్ళ యొక్క ఆలోచన కూడా చేస్తారు. ఎందుకంటే ఆయన ఓడిపోయినా కూడా మేము ఆయన్ని వదిలిపెట్టేటువంటి పరిస్థితులు లేము. అలాంటి పనిచేసినటువంటి వ్యక్తులు మేము. ఈరోజు ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రి అయిన తర్వాత కష్టకాలంలో పార్టీ కనిపెట్టిన వాళ్ళకి ద్రోహం జరగటం, ఈ వ్యాపారాల రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని వ్యాపారాలు చేయటం, ప్రభుత్వ భూముల్ని నా సొంత గ్రామంలో నాకు తెలియకుండా నేను దొంగ పట్టాలు తయారు చేసి ఏపీఐసిసి ద్వారా నష్టపరిహారం కాజేసేందుకు ప్లాన్ చేస్తే దానికి నేను అడ్డం చెప్పిన దానివల్ల మంత్రి గారికి నాకు వైఖరికి విభేదాలు వచ్చాయి. అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి మండలంలో వీళ్ళ అరాచకాలు, అధికార పార్టీ చేసేటువంటి అరాచకాలు చాలా ఉన్నాయి. అన్నింటిని కూడా భవిష్యత్తులో ప్రజల దృష్టికి తీసుకొస్తా. మంత్రి గారు కూడా ఆయన కుమారుని ప్రేమ ఉన్నా కూడా పార్టీని ఈ విధంగా నాశనం చేయటం మేము తట్టుకోలేక మా యొక్క సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళి మండల పార్టీ అధ్యక్షుడు వ్యవహార శైలిపైన మీరు నిర్ణయం తీసుకోకపోతే పార్టీ బతకదంటే చదువుకోమని చెప్పిన ఆయన మమ్మల్ని చెప్పటం, హెచ్చరించటం ఎన్నింటిని చూసి మనసు చంపుకోలేక ఆత్మాభిమానంతో ఈరోజు అమ్ముకున్న పార్టీ కన్నతల్లి లాంటి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఈరోజు నేను అధికార పార్టీ క్యాబినెట్ మంత్రి అయిన చంద్రమోహన్ గారిని వదిలి ఏ అధికారం లేని ప్రతిపక్ష పార్టీకి 10 సంవత్సరాలు పోరాడినటువంటి మండలంలోని ప్రముఖ రాజకీయ ఉద్దండులతో కలిసి ఈరోజు వాళ్ళ పార్టీలోకి నేను ఈరోజు రావటం.